జాతికులు శాంత వినయకు ఆజ్ఞులను గూడి జ్ఞానమార్జించిన జ్ఞానకుడం మాత పితరులాజ్ఞల మన సత్యధర్మ నడవడుల సాక్షిగన్న భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం. హుస్నాబాదు జనుల హృదిలోన చేరియు శాసనసభలోన సభ్యువైనం కులమత భేదాలు కుతంత్రములు లేక పాలించుచున్నట్టి మంత్రివర్య సత్యము ధర్మము జగతికి వెలుగని మదిగన్న నిస్వార్థ మంత్రివర్యం. ప్రగతి సాధనలెల్ల ప్రాధాన్యతల చూపి పాలించుచున్నట్టి మంత్రివర్యం. హుస్నాబాదు నియోజక ఊర్లయందు కుంటుపడిన పనుల నెల్ల గుర్తు నెరిగి సకల సౌభాగ్యముల నిమ్ము జగతి మెచ్చ భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం. రాష్ట్ర రోడ్డు రవాణాతో రమ్యమైన బీసీ సంక్షేమ శాఖల వినయముగను సకల సౌలభ్యముల నిమ్ము జగతి మెచ్చ మరియు అనుబంధ శాఖల మంత్రివర్య భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్యం. నీటి వనరుల చేసియు మేటిగాను మరియు ఉద్యోగములు లేక బతుకుతున్న వారికనువైన పథకాల వరల చేయు భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్య. నీటి వనరుల చేసియు వనాధారముల చూపు శీఘ్రముగను భవ్యగుణ శ్రీ ప్రభాకర మంత్రివర్య. కులమత విభేదములు లేక గోపితోడ కండలంబాడవాసుల నాయకుడిగా పేరు నడయాడుచుండగా సాగవలను మీరు సవ్యసాచి. నీవు నేనను భేదాలు నెంచకుండా ఆరు పథకాల ఫలితాల అలరజేసి పాలనము చేయుచున్నట్టి మంత్రివర్య నీదు సన్మార్గ భావాల నీతిమతికి తెలుగు తల్లియు మిగిల తేజమొసగా. రచన కవిచంద్ర అనంతవరం మాణిక్యలింగం, సిద్ధప్ప రాజయోగి నిలయం, గుండారెడ్డిపల్లి, కోహెడ మండలం. సమర్పణ కానుగుల మోహను, శాలివాహన ప్రజాపతి భక్త సమాజం, పుట్లపల్లి.
మోహన్ భాయ్.
వరంగల్ చాలా పెద్ద కవి. వీరు వాళ్ళ వీళ్ళ ఫాదర్.